Hi to all, welcome to Manchivadu YouTube channel. నా పేరు బూసా శ్రీనివాసరావు. ఈ video లో కనిపిస్తున్న ఎద్దులు రుద్రాల రమేష్ గారివి. వీరి స్వస్థలం వచ్చేసి పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం పట్లవీడు గ్రామం. పల్నాడు జిల్లా అంటే గతంలో గుంటూరు జిల్లా పరిధిలోకి వచ్చేది. ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే వీరి మండలం వచ్చేసి మాచర్ల టౌన్కి దగ్గరలో ఉంటుంది. రుద్రాల రమేష్ గారు ఈ ఎద్దుల్ని అమ్మాలనుకుంటున్నారు. వీటి ధర 1,40,000 రూపాయలు చెప్తున్నారు. రమేష్ గారి ఫోన్ నంబర్ స్క్రీన్ పైన డిస్ప్లే చేశాను. ఈ ఎద్దులు కావాలి అనుకున్న వారు కాంటాక్ట్ అవ్వండి. పూర్తి సమాచారం కోసం రైతు రుద్రాల రమేష్ గారిని కాంటాక్ట్ అవ్వండి. గమనిక, రైతు ఇచ్చిన సమాచారాన్ని బేస్ చేసుకొని నేను ఈ video ని చేస్తున్నాను. లావాదేవీలకి సంబంధించిన ఎటువంటి బాధ్యత ఛానల్ అయితే వహించదు. ఈ video ని చూస్తున్న వారందరికీ ఒక రిక్వెస్ట్, నేనైతే యూట్యూబర్ని కాదు, నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నాను. అలానే పిహెచ్డి కూడా చేస్తున్నాను. ఈ video ని చేయడం వల్ల నాకు ఎటువంటి ఉపయోగం అయితే లేదు. నేను కేవలం రైతు కోసమే చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ video ని లైక్ చేయండి, అలానే నాకు సపోర్టివ్గా ఉండండి. రమేష్ గారు ఈ ఎద్దులకి సంబంధించి కొన్ని ఫొటోస్ కూడా పంపించారు, ఇక్కడ మీరు చూడవచ్చు. నా విలువైన సమయాన్ని రైతుల కోసం స్పెండ్ చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా ఈ video ని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.